वो लोगों के बारे में जानते हुए अभी तूने ऐसा क्यों किया रे क्या कर लेगा वो हा? क्या कर लेगा वो मुझे रेफिक्स करेगा तो क्या मैं चुप हूँ ठीक है आज जो भी होगा देखा जाएगा सीधा पुलिस स्टेशन जाके कंप्लेंट देकर सबको अदा करवा दूंगी మహాదేవి సర్వభూతేషు దైవ లక్ష్మి రూపేణ సంస్థ ఇందు ఏం చేస్తున్నావు ఈ లోపల ఏంటి ఇది హాస్లా గుడా నాకు చాలా భయంగా ఉంది అందుకే ధైర్యలక్ష్మికి పూజ చేస్తున్నాను భయమా ఎందుకు నీలం నుంచి చూసారుగా ఏం చేశారు అది తెలిసినప్పటి నుంచి నాకు కాళ్ళు చేతులు ఓనికి ఒకటే జ్వరం అవును ఈ ఒళ్ళంతా కాలిపోతుంది ఏ दान के दो इंदा नी ज्वरम వచ్చింది లూస్ పద కాలేజ్ కల్దా నేను రాను భయంగా ఉంది ఏ పిచ్చమొద ఈ వాలా సెమిస్టర్ రిజల్ట్స్ అందరూ కంపల్సరీగా అటెండ్ అవ్వాలని ప్రిన్సిపల్ గారు చెప్పారు పద కమ్ లెట్స్ గో కమ్ ఆన్ కమ్ రమండుడే ఆర్ డైలూషన్ విత్ ద सीएसएम బట్ ఇట్ మే బి లైక్ దట్ ఆఫ్ ద క్లోరిక్ టైం హవ్ యు కంప్లీటెడ్ aap sabko ek baat నువ్వు లాస్ట్ టూ సెమిస్టర్స్ ఫీజు ఇంకా కట్టలేదట నీ పేరు నోటీస్ బోర్డు మీద పెట్టారు నీలాంటి బ్రిడియన్ స్టూడెంట్స్ పేర్లు నోటీస్ బోర్డు మీద ఎక్కకూడదు కొంచెం చూసుకోమ్మా ఓకే ఒట్టి లెటర్ ఇచ్చేలాడే లెటర్ మనీ ఆర్డర్ రాలేదా రాలేదు ఒట్టి లెటరే ఓకే థ్యాంక్స్ ఇందు నీకు డబ్బులు పంపించాలని చాలా ప్రయత్నించాం కుదరలేదు ఇక్కడ పరిస్థితులు కూడా ఏవీ బాగాలేదు వ్యాపారం కూడా అంతంత మాత్రంగానే ఉంది అందుకే రెండు నెలలుగా డబ్బులు పంపించడం కుదరలేదు దయచేసి అర్థం చేసుకో నీ చదువు ఇంటర్తో ఆపేసి ఇంటికి వచ్చేస్తే బాగుంటుంది నీ మనసు ఎంత బాధపడుతుందో నాకు తెలుసు కానీ వేరే దారి లేదు

ఎవరు లేరు ఇక్కడ లేదు బయ్యా మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే సర్లే ఆ టెన్ రోజు మనసులో వస్తున్నారు కన్ఫర్మ్ క్షమించమ్మా చదువు లేకుండా నేను బతకలేను అందుకే చచ్చిపోతున్నాను వ్వలేదు కనీసం సుఖంగా నన్ను చావనివ్వరు నిజామాబీర్ ఎక్స్ప్రెస్ అని ఏంటి టూ అవర్స్ లేటా దాని ముందు వచ్చి ఏం లేదండి ఏపీ ఎక్స్ప్రెస్ ఉందా ఎంతసేపు టూ మినిట్స్ లోనా సెకండ్ ట్రాక్ మీదే కదండి థ్యాంక్ యూ సెకండ్ ట్రాక్ మీద ఒక్కడికి బాధ లేదు హలో ఏంటి నిగలిగా ఉందా సాటి మనిషి ఒక ఆడపిల్ల చావు పోతుంటే ఆపకుండా ట్రైన్ ఎప్పుడు వస్తుందా ఎంక్వైరీ చేస్తావా ఏదో సినిమా చూస్తున్నట్టు చూస్తూ ఎంజాయ్ చేస్తావా పైగా పాట ఒకటి నాకెన్ని ఉన్నాయో మీకు తెలుసా అందుకే చావడాలు చావు కష్టాలు నీ ఒక్కదానికే కాదు ఈ భూమి మీద జీవికి కష్టాలున్నాయి జీవితం అంటే పోలబ కాదు ఎప్పుడు సంతోషమే కావాలనుకుంటే కుదరదు కొంచెం పాదన కూడా భరించడం నేర్చుకోవాలి అలా భరించే వాళ్లకి భూమి హక్కుంది నీలాంటి పిరికోడికి ఇక్కడ చూడలేదు భయపడితే చచ్చిపో గుండ్రంగా తిరిగేది భూమి కాలేదని పోరాడేవాడే మనిషి నువ్వు మనిషి అయితే జీవితంతో పోరాడు నాతో కాదు పూల బాంపు కాదు ఎప్పుడు సంతోషమే కావాలనుకుంటే కుదరదు కొంచెం పాత్రలు కూడా నేర్చుకోవాలి నేర్చుకోవాలి అలా భరించే వాళ్ళకి భూమిది బ్రతికే హక్కుంది బ్రతిగా హక్కుంది గుండ్రంగా తిరిగేది భూమి కాలేదే నిప్పు పోరాడేవాడే మనిషి నువ్వు మనిషి అయితే జీవితంతో పోరా జీవితంతో పోరా జీవితంతో పోరా